అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే Property చాలా చాలా మంచి Property అండి. రెండు వందల అరవై ఆరు గజాలలో కట్టినటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ ప్రజెంట్ అమ్మకానికి ఉంది. నలభై ఇంటూ అరవై కొలతలతో ఈ హౌస్ ఉండడం జరిగిందనమాట. ఎంట్రన్స్ అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. సో చాలా అంటే చాలా స్పేసియస్ గా ఉంది. మీరు చూసుకున్నట్టయితే కింద యాంటీస్కిడ్ టైల్స్ కూడా యూజ్ చేయడం జరిగిందనమాట. ఒక గార్డెన్ లాగా చక్కగా అటు ఇటు కూడా మొక్కలతో చక్కగా దీన్ని డిజైన్ చేసుకున్నారండి. అదేవిధంగా ఎంట్రన్స్ లో ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే రోడ్డు వచ్చేసి దక్షిణ ఫేసింగ్ అండి, కానీ మెయిన్ డోర్ వచ్చేసేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. అంటే అటు నార్త్ కి ఉంటుంది, అదేవిధంగా ఈస్ట్ కూడా డోర్స్ ఉంటాయి. రోడ్డు వచ్చేసి మాత్రం ఈస్ట్ సౌత్ కు ఉంటుంది అనమాట. రోడ్డు వచ్చేసి మాత్రం సౌత్ కు ఉంటుంది. ఓకేనండి. సో ఈ తలుపు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి కావాలనుకుంటే. ఓకే అండి. అదేవిధంగా పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. లోపల ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు అంతా కూడా చూపిస్తాను. ఓకేనండి. మొత్తం త్రీ ఫేజ్ కరెంట్ తో చక్కగా ఈ హౌస్ డిజైన్ చేయడం జరిగిందండి. సో మనం ఎంట్రన్స్ మెయిన్ గుమ్మం దగ్గర ఉన్నామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి డోర్ అనమాట. సో మీరు చూసుకున్నట్టయితే మస్కుడు డోర్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఎంట్రన్స్ రెండు తలుపులు ఉండే విధంగా టేక్ వుడ్ తో కంప్లీట్ చేసినటువంటి తలుపులు ఉన్నాయండి. ఓకే. సో లోపలికి వచ్చినట్టయితే కింద two by four white and light colours తో చక్కగా దీన్ని కింద టైల్స్ అనేది వేయడం జరిగిందనమాట. స్పేస్ చూసుకున్నట్టయితే చాలా పెద్ద స్పేస్ ఉందండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అండి. కింద అంతా కూడా ఐరన్ ఐరన్ తో చక్కగా దీన్ని బాక్సెస్ టైప్ లో చక్కగా చేయించడం జరిగింది అనమాట. స్టోరేజ్ స్టోరేజ్ టైప్ లో చేయడం జరిగిందండి. సో పైన చూసుకున్నట్టయితే గ్రానైట్ ఫినిషింగ్ తో దీన్ని ఫిని గ్రానైట్ తో ఫినిష్ చేశారు. ఓకేనండి. అదేవిధంగా టీవీ యూనిట్ రెడీమేడ్ చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది అనమాట రెడీమేడ్ గా. ఓకేనండి. పైన కూడా చూసుకున్నట్టయితే చాలా బ్రహ్మాండంగా సీలింగ్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. The beautiful colours దీన్ని డిజైన్ చేశారండి. మొత్తం ఒక రెయిన్బో లాగా చక్కగా ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా వాల్స్ కూడా చూసుకున్నట్టయితే చక్కగా లైట్ కలర్స్తో బ్రహ్మాండంగా దీన్ని డిజైన్ చేశారండి. ఓకే, చాలా స్పేస్ ఉందండి. చాలా అంటే చాలా స్పేస్ ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా టీవీ యూనిట్ మీరు చూస్తారండి. అదేవిధంగా ఫినిషింగ్ ఏవైతే అంటే బెడ్రూమ్స్కి ఇక్కడ ఏవైతే చెక్క టైపు దీన్ని పైన ఫినిష్ చేయడం జరిగిందన్నమాట పెయింట్స్. అదేవిధంగా ఇటు వచ్చేసేసి డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ అండ్ కిచెన్. అదేవిధంగా పూజా మందిర్ అండి. పూజా మందిర్ కూడా సెపరేట్గా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా మందిర్ ఏ విధంగా దీన్ని ఫిక్స్ చేశారు, ఏ విధంగా డిజైన్ చేశారు అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే అండి. సెపరేట్గా పూజా మందిర్ కూడా ఉందండి ఈ హౌస్కి. ఓకే. అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే యూ షేప్లో చక్కగా గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఫినిష్ చేశారండి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ ప్యూరిఫైయర్ కానివ్వండి, ఓకే, అదేవిధంగా చిమ్నీ కానివ్వండి, అదేవిధంగా మొత్తం వస్తువులన్నీ కూడా ఏ విధంగా పెట్టుకున్నారనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. చాలా స్పేస్ ఉందండి. ఓకే, పైన కూడా కిచెన్ పైన కూడా చాలా స్పేస్ ఉంది. అదేవిధంగా లైట్స్ అండి, ఎంట్రన్స్లో అంటే కిచెన్ ఎంట్రన్స్లో లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. అదేవిధంగా సౌత్లో ఒక డోర్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే డైనింగ్ ఏరియా నుంచి డైరెక్ట్గా ఒక రోడ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో అదేవిధంగా మరి డైనింగ్ ఏరియా అనేది ఆల్మోస్ట్ మీరు ఇక్కడ గమనించవచ్చు, నలుగురు ఒకేసారి కూర్చోవచ్చు అండి చక్కగా. మరి ఆల్రెడీ మీరు ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో హ్యాండ్ వాష్ ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా చక్కగా మిర్రర్ కూడా ఇవ్వడం జరిగిందండి. బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరైనా సరే మరి కబోర్డ్స్ చేయించుకునే వాళ్ళకైతే చక్కగా దీనికి ఏదైనా వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. వస్తువులు కూడా బయట కనిపిస్తుంది బేసిక్గా. ఓకేనండి, చాలా బాగుంది. ఓకేనండి. సో ఫ్రేమ్ మీరు ఇక్కడ గమనించవచ్చండి కిచెన్ది. సో చూసుకున్నట్టయితే ఫ్రేమ్ చాలా అంటే చాలా బాగుందండి ఫ్రేమ్. ఓకేనండి, చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ అండ్ కిచెన్ పూజా మందిర్ ఏరియా అనమాట. ఓకేనండి. సో డైనింగ్ అండ్ పూజా మందిర్, అదేవిధంగా కిచెన్ పార్ట్ అనేది ఫినిష్ అయిందండి. సో అదేవిధంగా బెడ్రూమ్స్ పార్ట్స్ అండి. మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తాను, మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది. ఓకే అండి, ఇక్కడ మీరు గమనించవచ్చు. డోర్స్ వచ్చేసి డబ్ల్యూపీవీసీ అండి డోర్స్ అనమాట. ఓకే, ఇక్కడ మీరు గమనించవచ్చు అండి, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అనేది ఇక్కడ ఉండడం జరిగింది అనమాట. సో ఆ మంచం వేసినా కూడా చుట్టూరు స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో చుట్టూరు తిరగడానికి స్పేస్ ఉంది. అదేవిధంగా అల్మార్లు కూడా చూసుకున్నట్టయితే చాలా పెద్ద అల్మార్లు అండి, చాలా పెద్ద అల్మార్లు అన్నమాట. అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పెసిఫిక్గా యాజ్ పర్ వాస్తు మనకి ఇక్కడ నైరుతిలో బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద విండో అండి. ఓకే అండి, పెద్ద విండో మనకి ఆ పడమర భాగాన పడమరకు ఉన్నటువంటి వాళ్ళకి డ్రెస్సింగ్ పెద్ద విండో ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే హాట్ వాటర్ కి నార్మల్ వాటర్ కి సెపరేట్ గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. షవర్ కోటింగ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ షవర్ మీరు గమనించవచ్చు. అదేవిధంగా గీజర్ కూడా ఉందని మీరు గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా విండో, అదేవిధంగా వెంటిలేషన్ కి, అదేవిధంగా చక్కగా వెస్ట్రన్ టైప్ లో ఉన్నటువంటి బాత్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కి ఫిక్స్ చేయడం జరిగింది. దాంతోపాటు పైన చూసుకున్నట్టయితే ఆహా అనిపించే విధంగా చక్కగా పైన చాలా బ్రహ్మాండంగా బ్యూటిఫుల్ గా పైన సీలింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇదండి, ఇది master bedroom and attached bathroom. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కి ఆపోజిట్ లో కిడ్స్ బెడ్రూమ్ ఉందండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఆ చాలా స్పేస్ ఉందండి. ఇందులో కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుందండి. చక్కగా చుట్టూరు తిరగచ్చు. ఓకేనండి. పిల్లలు ఇక్కడ విండో ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా పిల్లలు ఇక్కడ చదువుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ ఇదే టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ గ్రానైట్ ప్లాట్ఫామ్ టైప్ లో ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ల్యాప్టాప్స్ కానీ సిస్టమ్స్ కానీ ఏదైనా బుక్స్ కానీ ఇక్కడ పెట్టుకుని చదువుకోవచ్చు. అదేవిధంగా మంచం అనేది ఇటు ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా వెస్ట్రన్ టైప్ లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. బాత్రూమ్ మనం ఏదైతే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఏదైతే ఉన్నాయో సేమ్ స్పెసిఫికేషన్స్ ఈ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి, ఇది మీరు గమనించవచ్చు. ఓకే అండి, అదేవిధంగా మరి అన్ని అలమార్లు ఉన్నాయండి. అన్ని అలమార్లు కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా ఏసీ పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే green and blue and white కలర్లో కాంబినేషన్లో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో చాలా అంటే చాలా బాగుంది. హౌస్ మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎవరైనా సరే మీరు గమనించవచ్చు. ఈ హౌస్ వీడియో చూసిన తర్వాత సార్ నేను చూస్తానండి హౌస్, నేను పెట్టుకోగలుగుతాను పలానా రేటు, నేను నాకు హౌస్ చూపించండి అంటే కనుక నేను మీకు చూపిస్తానండి. ఓకే, సో హౌస్ మొత్తం ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం మీరు చూడడం జరిగిందనమాట. సో ఇది రెండు వందల అరవై ఆరు గజాల్లో నిర్మించినటువంటి హౌస్ అండి. మరి ఈ హౌస్ గురించి మీకు ఇంకా పూర్తి వివరాలు తెలియాలనుకుంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. సో బయట చూసుకున్నట్టయితే చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, గార్డెన్ చక్కగా మీరు చూసుకున్నట్టయితే ఆ చెట్లకు ఆటోమేటిక్గా ఇలా స్విచ్ చేస్తే చక్కగా వాటర్ అంతా కూడా వెళ్తుందండి. అదేవిధంగా బయట పక్క ఎవరైనా కామన్ పీపుల్ ఎవరైనా గెస్ట్లు కానీ ఎవరైనా వచ్చినా కూడా బయట వాష్రూమ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి వెస్ట్రన్ ఉంది, అదేవిధంగా ఇండియన్ స్టైల్లో కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో హౌస్ మొత్తం కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా సేఫ్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. సో సెంట్రల్ లాక్ సిస్టమ్తో అంటే ఒక బ్యాంకింగ్ ఏ విధంగా అయితే లాక్ సిస్టమ్స్ ఉంటుందో ఆ విధంగా the doors కూడా సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఇవ్వడం జరిగిందనమాట. హౌస్ అంతా చాలా బాగుందండి. ఈ హౌస్ వీడియో చూసిన తర్వాత సార్ ఖచ్చితంగా నాకు ఈ హౌస్ కావాలని ఎవరైతే నన్ను అడుగుతారో వాళ్ళకి ఫ్యామిలీతో వస్తే కనుక చక్కగా చూపిస్తానండి. సో అదేవిధంగా ఇది రెండు వందల అరవై ఆరు గజాలని నలభై ఇంటూ అరవై కొలతలతో ఈ హౌస్ అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. కొత్తగా కట్టిన హౌస్ అండి. ప్రజెంట్ అయితే ఓనర్సే ఉంటున్నారండి. సో అనుకునే రీతిలో దీన్ని అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. సో ఈ హౌస్కి రోడ్డు వచ్చేసి సౌత్ భాగంలో ఉంటుందండి, కానీ మెయిన్ డోర్ వచ్చేసేసి ఈస్ట్ భాగంలో ఉంటుంది. అదేవిధంగా నార్త్కి అదేవిధంగా సౌత్ కూడా డోర్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే దీనికి ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంది హౌస్. ఓకేనండి. సో ఈ హౌస్ గురించి మీకు ఇంకా తెలియాలి అనుకుంటే నాకు ఆ నంబర్ కాల్ చే కాల్ చేయండి. అప్రూవల్ లేఅవుట్లోనే ఉంది, లోన్ కూడా వస్తుందండి. ఓకే, నా number double nine triple six ninety three nine six. ఇటువంటి Properties ఇంకా మనం చాలా పెట్టామండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్, అదేవిధంగా ఫేస్బుక్, అదేవిధంగా ఇతర ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన వీడియోస్ ఉండడం జరిగిందనమాట. మీరు ఏ ప్లాట్ఫామ్కి అందుబాటులో ఉన్నారో ఆ ప్లాట్ఫామ్లో వెళ్ళి మన ఛానల్ విజిట్ చేయండి. బడ్జెట్ మామ గ్రూప్ అని ఫైండ్ అవుట్ చేస్తే మనకు సంబంధించిన వీడియోస్, పోస్ట్ ప్రతిదీ వస్తాయండి. ఓకేనండి. సో దానికి సంబంధించి మీ దాని మీద ఒక యాడ్ నెంబర్ ఉంటుంది. యాడ్ నెంబర్ బట్టి మీకు ఏదైనా Property నచ్చిందంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఆ యాడ్ నెంబర్ జస్ట్ నాకు వాట్సాప్ కానీ లేదా కాల్ చేస్తారు, నాకు ఈ యాడ్ నెంబర్ డీటెయిల్స్ చెప్పండి అంటే నేను యాడ్ నెంబర్ డీటెయిల్స్ చెప్తానండి. ఓకేనండి. మొత్తం ఆ Property డీటెయిల్స్ చెప్తాను, మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. ఓకేనండి. అదేవిధంగా యూట్యూబ్లో నేను అప్డేట్ ఇస్తూ ఉంటానండి. టైటిల్ మీదే Sold out అయితే కనుక, అంటే అయిపోతే Property అయిపోతే నేను Sold out అని పెడతానండి. పెట్టకపోతే కనుక ఆ Property ఉన్నట్టే లెక్క అండి. ఓకేనండి. సో అది యూట్యూబ్లోనే నేను ఫైండ్ అవుట్ చేస్తున్నాను, యూట్యూబ్లోనే మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు.
సో ఈ Real estate పార్ట్తో పాటు మనం Loans పార్ట్ కూడా చేస్తూ ఉంటున్నామండి. Construction loans, personal loans, home loans, B form housing loans ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాము. సో అదేవిధంగా ఇంటీరియర్ వర్క్స్ అండి, అంటే ఐరన్ కబోర్డ్స్ చేపిస్తూ ఉంటున్నామండి. అదేవిధంగా కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేసాము. అదేవిధంగా మీలో ఎవరన్నా సార్ నేను నాకు ఈ Property సైట్ ఉంది, అందులో కన్స్ట్రక్షన్కి మాకు ఐడియాస్ ఇవ్వండి, ఒక సజెషన్స్ ఇవ్వండి అంటే మీకు దానికి సంబంధించి అడ్వైజర్స్ చక్కగా మేము ఇస్తామండి. దానికి సంబంధించి మీకు ఒకసారి మమ్మల్ని కలిస్తే మీకు ఆ ప్లాట్ మాకు చూపిస్తే మేము దాన్ని డిజైన్ బట్టి మీకు ఏ విధంగా డిజైన్ కావాలో ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేసిస్తాము. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆ మార్కెట్లో జరిగే కంటే ఒక రూపాయి తక్కువలోనే మనం చేసి పెడతామండి. ఓకే, సో ఇదండి. సో ఇంకా మీకు ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు కావాలనుకున్నా, అదేవిధంగా మీ దగ్గర ఉన్న Property అమ్మాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Thank you so much.